శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనందరి కోసం కూడా మనకున్నటువంటి శని దోషాలనేవి తొలగిపోవటానికి, మనపై ఉన్నటువంటి శని ప్రభావం పోవటం కోసం, మొత్తం దోషాలన్నీ తొలగిపోయి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగటం కోసమైతే ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. అయితే మంత్రాన్ని చెప్పుకోబోయే ముందుగా శనికి ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి పనులు మనం ఏమేమి చేయటం వలన మనకున్న దోషాలు తొలగిపోతాయి, ఏ రోజున చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరింత మందికి మన యొక్క వీడియో అనేది షేర్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. చాలామందికి మాకు ఏలినాటి శని ఉంది, లేదా మాకు శని గ్రహం పట్టింది, లేదా మాకు శని వల్ల పీడితులమవుతున్నాము అని బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడానండి తెలిసి తెలియక శనిదేవుణ్ణి మనం అస్సలు తిట్టకూడదట. ఎందుకంటే ఆయనకి ఆగ్రహం వస్తే మనల్ని ఎన్ని బాధలకు గురి చేస్తాడు అనేది మనం తెలుసుకోలేమట. మనం ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళినా, సాయిబాబా టెంపుల్కి వెళ్ళినా, అమ్మవారిని పూజించినా ఎలా అయితే ప్రతినిత్యము పూజిస్తామో శని భగవాన్ని కూడా ఖచ్చితంగా అదేవిధంగా పూజించాలట. అప్పుడే ఆయన శాంతపరుడై మన యొక్క కష్టాలనేది తీరుస్తాడట, మనపై ఆయన యొక్క ప్రభావాన్ని తగ్గిస్తాడట. కాబట్టి ఎవ్వరూ కూడా శనిదేవుని గురించి తప్పుగా మాట్లాడటం కానీ తిట్టుకోవటం లాంటివి అస్సలు చెయ్యకూడదట. అయితే ఏంటమ్మా మీరు వారాహి అమ్మని చూపిస్తూ శనిదేవుని గురించి చెప్తున్నారు అనుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటానికి మనం ఎంత ప్రయత్నము చేస్తామో శనిదేవుని యొక్క అనుగ్రహం పొందటం కోసం కూడా అలాగే పూజించాలట. అయితే మనం వారాహి అమ్మ మంత్రాలను చెప్పుకుంటాం కాబట్టి అమ్మవారి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలు ఉండాలని అమ్మవారిని పెట్టుకుని నేను ఈ విధంగా వీడియో అనేది చేయటం జరుగుతుంది. చాలామందికి తెలుసో తెలియకో శనిదేవుణ్ణి తిడుతూ ఉంటారండి. అలా అయితే తిట్టవద్దు. ముందుగా దేవుడు అంటే శనిదేవుడు శాంతపడాలి అంటే కనుక శనిదేవునికి ఇష్టమైనటువంటిది ఇనుము, అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి దొడ్డుప్పు అంటే రాళ్ల ఉప్పు ఉంటుందన్నమాట. మనకున్న శని దోషం పోవటానికి ఏం చేయాలి అంటే కనుక శనివారం రోజున మన ఇంట్లో పడమర దిక్కున, శనిదేవునికి ప్రీతికరమైనది పడమర దిక్కు కాబట్టి పడమర దిక్కున శనివారం రోజు సాయంత్రం పూట 5 గంటల నుంచి 7 గంటల లోపు మీకు కుదిరిన సమయంలో ఈ పర్టికులర్ టైములో ఎవరైతే పడమర దిక్కుగా ఇంట్లో ఒక ప్లేట్ పెట్టుకుని దానిలో దొడ్డు ఉప్పు అనేది పోయాలి. పోసిన తరువాత ఇనుపది మనకి శనిదేవునికి ప్రీతికరమైనది ఇనుమండి. కాబట్టి ఇనుపది దీపపు కుందు ఉంటుంది కదా, మట్టి ప్రమిదలు ఇత్తడివి కాదండి. పర్టికులర్గా వీడియోలో ఏం చెప్తున్నాము, ఎందుకు చెప్తున్నాము అనేది గమనించుకోండి. ఇనుప ప్రమిదని తీసుకోవలసి ఉంటుంది. దానిలో నువ్వుల నూనెను మాత్రమే వేయండి. వేసిన తరువాత 8 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఎందుకు అంటే కనుక శనిదేవునికి ప్రీతికరమైనటువంటిది ఇనుము, ఉప్పు, పడమర దిక్కు శని అంటే నువ్వుల నూనె. ఈ 8 ఒత్తులతోటి దీపం అనేది శనిదేవునికి ప్రీతికరం అన్నమాట. కాబట్టి శనివారం రోజున ఈ విధముగా పడమర దిక్కున ఎవరైతే 8 ఒత్తులు వేసి ఇనుప కుందిలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో వారిపై శనిదేవుని యొక్క ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోతుందట. ఇదంతా పురాణాల ప్రకారం మనకి చెప్పుకుంటూ వస్తున్నదేనండి. ఒకవేళ ఎవరైనా తెలియక శని పీడిత బాధపడుతున్నాము, శని దోషాలు పోవట్లేదు, లేదా మాకు శని ప్రభావం అధికంగా ఉండి బాధలు తట్టుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఈ విధంగా దీపారాధన అనేది చేయండి. మీ యొక్క శని బాధలు మొత్తము తొలగిపోతాయన్నమాట. ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అలాగే మరొక చిన్న రెమెడీ అండి. పడమర దిక్కు సింహద్వారం ఉండి మాకు ఇబ్బందిగా ఉంటుంది, ఇంట్లో బాధలు తట్టుకోలేకపోతున్నాము అనుకున్న వారు గుర్రపు నాడ అనేది దొరుకుతుందండి. మనకి ఎక్కువగా ఎద్దులకి నాడాలు కొట్టేవారి దగ్గర అయితే అది దొరుకుతుందనమాట. ఆ గుర్రపు నాడాన్ని తీసుకువచ్చి శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించండి. అలా అలంకరించిన ఆ గుర్రపు నాడాని మీ ఇంటి యొక్క సింహద్వారానికి ఎడమవైపు, అంటే మనం ఇంట్లోంచి బయటికి వచ్చేటప్పుడు మన ఎడమవైపు ఈశాన్యం మూలగా మన సింహద్వారానికి పైన తగిలించాలన్నమాట. ఈ విధంగా తగిలించటం వలన కూడా మనకి శని దోషం అనేది పోతుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, పడమర దిక్కున ఉన్నటువంటి సింహద్వారానికి. అలాగే మనం ప్రతిరోజు కూడా కాకులకి కానీ, నల్ల చీమలకి కానీ, నల్ల కుక్కలకి కానీ ఆహారాన్ని పెట్టడం వలన మనపై ఉన్నటువంటి ప్రభావం అనేది కొద్ది కొద్దిగా పోతుంది. మరొక చిన్న విషయం ఏమిటంటే, చాలామందికి తెలియక లేదా తెలిసి కూడా అదొక అపోహలో ఉండేది ఏంటంటే, నల్లని దుస్తులు ధరిస్తే శని యొక్క ఎఫెక్ట్ అనేది మాకు కలుగుతుంది అంటారు. అలా ఏమీ ఉండదండి, అది తెలియని ఒక అపోహ మాత్రమే. మిమ్మల్ని అయ్యప్ప స్వామి మాల ధరించిన వారు ఎవరైనా కూడా నల్లని దుస్తులు ఎందుకు ధరిస్తారంటే, ఆ స్వామి చెప్పాడట, ఎవరైతే నీ యొక్క 41 రోజుల మండల దీక్ష తీసుకొని నల్లని దుస్తులను ధరించి అంటే మద్యం, మాంసం ఇట్లా సంసార జీవితం ఏమీ పొందకుండా మాల ధరిస్తారో, నీ యొక్క దర్శనం చేసుకుంటారో వారికి నా శని బాధలు అంటే నా నుండి వచ్చేటువంటి దోషాలను తీసివేస్తానని చెప్తారట. అలాంటప్పుడు నల్లని దుస్తులు వేసుకోకూడదు అనేటువంటి నియమం అనేది ఎక్కడా లేదండి. ఎవ్వరూ కూడా అలాంటి అపోహలు అనేవి పెట్టుకోకూడదు. కాకపోతే మీకున్నటువంటి ఇబ్బందులు తొలగించుకోవటం కోసం వాటిని దానం చేయటం వలన మీకు ఇంకా మేలు అనేది జరుగుతుందనమాట. కాబట్టి ఈ వీడియోలో క్లియర్గా ప్రతి విషయాన్ని కూడా మీరు గమనించినట్లయితే ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అనేది తెలుస్తుందన్నమాట. అలాగే ఇంకొక చిన్న రెమెడీ అండి. అందరూ అనుకుంటారు మేము శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణలు చేయటం వలన వచ్చి స్నానం చేయాలి అని. అలాంటిది ఏమీ ఉండదండి. ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ 18 కానీ ఇలా 8 కానీ మనం ప్రదక్షిణలు ఎవరైతే చేసి వస్తామో వారికి ఖచ్చితంగా శని దోషం అనేది తొలగిపోతుందట. మనకి శని ఏలినాటి శని మొదలైనట్లయితే కూడా కొంతమందికి చాలా అంటే 100లో 90% మందికి ఏమవుతుందంటే మంగు లాంటి మచ్చలు అనేవి వస్తాయన్నమాట. ముఖం మీద కావచ్చు, బాడీ మీద కావచ్చు, మచ్చలల్లే మంగులాగా వస్తే కనుక ఖచ్చితంగా వారికి ఏలినాటి శని ప్రభావం అనేది, ఏలినాటి శని అనేది వాళ్ళకి గడుస్తున్నట్లుగా భావించవచ్చు. ఇవన్నీ మాకేదో మచ్చలు వచ్చాయి ఇలాంటి అపోహలు పెట్టుకోకూడదండి. మనకి పురాణాలు శాస్త్రాల ప్రకారం అయితే కొన్ని కొన్ని మనకి ఇంతకు ముందు చెప్పబడి ఉన్నాయన్నమాట. ఇవన్నీ తెలియని వాళ్ళ కోసమే చెప్పటం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకున్న గుర్రపు నాడా గురించి కానీ, దీపారాధన గురించి కానీ, ఇలాంటి రెమెడీస్ అనేవి మనం ఇంట్లో చేసుకోగలిగేటువంటి చిన్న చిన్న పనులతో మనకున్నటువంటి శని దోష ప్రభావం అనేది పూర్తిగా నివృత్తి అవుతుంది. అలాగే మన వంతుగా మనం చేయవలసింది ఏమిటి అనేది శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయటం ఒకటైతే, ఆ మంత్రం అనేది ఒకటి ఇస్తానండి స్క్రీన్ పైన. మంత్రాన్ని జపించటం వలన కూడా, అంటే మనం శివుణ్ణి అయినా వారాహి అమ్మనైనా ఎవరినైనా కూడా మా సమస్యలు తీర్చు తల్లి, మమ్మల్ని అనుగ్రహించమ్మా, మాకు ఉద్యోగం రావాలి, మాకు వివాహము జరగాలి అని ఎలా అయితే మనం అమ్మవారిని వేడుకుంటామో, మన యొక్క శని ప్రభావం పోవాలి, మన మీద శని దోషాలు తొలగింపబడాలి, మనకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ తీరిపోవాలి అని చెప్పుకుంటూ ఈరోజు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని జపించటం వలన శనిగ్రహ అంటే శని ప్రభావం పడి బాధలు అనుభవిస్తున్న వాళ్ళందరికీ కూడా పూర్తి పరిపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది.
అయితే దీనిని ఒక్కరోజు ఒక్కసారి చదివి వదిలేయకుండా కనీసం 21 రోజుల పాటు అయినా కానీ, కుదిరిన వారు 41 రోజుల పాటు అయినా కానీ, మీకు కుదిరిన సమయంలో, అంటే ఎప్పుడు కూడా ఇలాంటి మంత్రాలు అనేవి, ఇలాంటి పరిహారాలు అనేవి ఎర్లీ మార్నింగ్ చేసుకోవటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఉదయం బ్రహ్మముహూర్తంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు అనేవి చేసి వచ్చిన తర్వాత ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించవచ్చు. మంత్రం అనేది నేను స్క్రీన్ పైన ఇస్తానండి, క్లియర్గా చదివి వినిపిస్తాను. ఎవ్వరూ కూడా ఎక్కడా తప్పులు అనేవి పోకుండా చక్కగా చదవటానికి అనేది ప్రయత్నించండి. తప్పులు పోతే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి చక్కగా చదవటానికైతే ప్రయత్నం చేయండి. ఆ మంత్రాన్ని మనం ఎప్పుడూ కూడా ఒక ఉపదేశంలాగా తీసుకొని జపించాలన్నమాట. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. మంత్రాన్ని విన్నారు కదండి. రవిపుత్రం అంటే ఆ సూర్యభగవాను యొక్క కుమారుడు, ఆ శని భగవాను యొక్క మార్తాండ సంభూతం. మనకున్నటువంటి ఎలాంటి దోషాలైనా కూడా, ఎలాంటి ఇబ్బందులైనా కూడా మొత్తం మొత్తం పోవాలి అని మనం ఆ దేవుణ్ణి వేడుకుంటున్నట్టు అనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఎక్కడా మిస్ చేయకుండా ఈ మంత్రాన్ని ఖచ్చితంగా 21 రోజులు కానీ 41 రోజులు కానీ జపించటానికి ప్రయత్నం చేయండి. ఇన్నిసార్లు అనేది అన్లిమిటెడ్ అండి. అంటే మీరు చదవగలిగినన్ని సార్లు అయితే చదవండి, ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ఎఫెక్టు అనేది ఉండదనమాట. ఒకవేళ చదవటానికి తప్పులుగా ఉన్నాయి, పోతున్నాయి అనుకున్న వాళ్ళు ఒక బుక్ తీసుకొని పేపర్ పైన ప్రతిరోజు కూడా ఎన్నిసార్లు అనేసి రాసుకోవటానికి ట్రై చేయండి. మనకి ఎప్పుడు చదివినా రాసిన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. I hope మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళకి ఉండేటువంటి శనిగ్రహ దోష పీడితాలు మొత్తం కూడా తొలగిపోవాలని నేను కూడా వేడుకుంటున్నానండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వీడియో అర్థమైంది, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూడటం వల్లనే వీడియో ఎక్కడ ఏం చెప్తున్నాము అనేది కూడా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. స్వస్తి.